మన జీవితాలలో, కుటుంబ జీవితాలలో గతంలో నష్టం జరిగింది, బాధ కలిగించావు, ఓడిపోయావు. అయితే మరలా వాటిని జ్ఞాపకం చేసుకొని మరలా వాటిని జ్ఞాపకం చేసుకొని గాయపరిచితే కలిగిన నష్టాలు ఎలాగుంటుందంటే, ఒకటి, మొదటి గాయము చెప్పండి ఎలాగుంటుందో తెలుసా? ఒకటి, సంబంధ బాంధవ్యాలలో నమ్మకము కోల్పోవటం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి బాంధవ్యము, అది స్నేహితుల మధ్య కానివ్వండి, కుటుంబస్తుల మధ్యన కానివ్వండి, భార్యాభర్తల మధ్య కానివ్వండి, గతించినటువంటి గతాన్ని గూర్చి పదే పదే మాట్లాడుతూ గాయపరిస్తే ఏమవుతుందో తెలుసా? భార్యకి భర్తకు మధ్య ఉన్నటువంటి సంబంధము, బాంధవ్యము ఏమవుతుందంటే కోల్పోవటానికి, లేక ఆ నమ్మకము, భర్త మీద నమ్మకము, భార్య మీద నమ్మకము ఏమవుతుందంటే కోల్పోవటానికి కలిగినటువంటి నష్టము. దేవునికి మహిమ కలుగునుగా. చాలామంది జీవితాలలో భార్య భర్తల మధ్య విడిపోవటానికి, మనస్పర్ధలు రావటానికి గల కారణం ఏంటంటారు తెలుసా? గతములో జరిగినటువంటి సంఘటనను, గతములో కలిగినటువంటి నష్టాన్ని, గతములో కలిగినటువంటి గాయాన్ని మరలా రేపడము ద్వారా వారి మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యము లేక నమ్మకత్వము కోల్పోవటానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? గతించిన దానిని మరలా జ్ఞాపకము చేయటము. మన దేవుడు ఎప్పుడూ కూడా గతించిన దాని దానిని గురించి ఎన్నడూ మాట్లాడలేదు. తూర్పుకి పడమటికి ఎంత దూరమో అంత దూరం మీ పాపములు నేను చేశాను, మీ పాపములు నేను ఎన్నడను కూడా జ్ఞాపకము చేసుకోను అని ప్రభువు చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అటు దేవుని దగ్గరికి వచ్చిన మనము మరలా పాత కుళ్ళును జ్ఞాపకము చేసుకొని భార్యాభర్తల మధ్య, కుటుంబస్తుల మధ్య, స్నేహితుల మధ్య, సంఘాల మధ్య, సహవాసము మధ్య గతించినటువంటి సంగతులను గూర్చి మనము మాట మాటికి పదే పదే జ్ఞాపకం చేస్తే కలిగిన నష్టం ఏమిటో తెలుసా? సంబంధ బాంధవ్యాలలో నమ్మకత్వము, నమ్మకము కోల్పోవటం జరుగుతుంది. కాబట్టి నా ప్రియ దేవుణ్ణి బిడ్డలారా, గతములో జరిగినటువంటి తప్పిదమును పదే పదే గుర్తు చేయటం ద్వారా భార్య భర్తల మధ్య ఏమొస్తుందో తెలుసా? నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. చెప్పండి, స్నేహితుల మధ్య కానివ్వండి, బంధువుల మధ్య కానివ్వండి, భార్య భర్తల మధ్య, ఈ ముగ్గురిని దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్నాను. ఒకటి స్నేహితుల మధ్య, రెండు బంధువుల మధ్య, మూడు భార్యాభర్తల మధ్య, నాలుగు సంఘ సహవాసము మధ్య. ఏం కోల్పోతాము? ఏం కోల్పోతాము? నమ్మకాన్ని కోల్పోతాము. సంబంధ బాంధవ్యాల్లో ఉన్నటువంటి నమ్మకత్వాన్ని కోల్పోతాము. కాబట్టి నా ప్రియ దేవుణ్ణి బిడ్డలారా, వాక్యం వింటున్న మనము యోసేపు యొక్క జీవితంలో కూడా గతములో తన అన్నలు ఎంతగానో ఆయన గాయపరిచాడు. గతములో తన అన్నల చేత అవమానపరచబడ్డాడు. గతములో తన అన్నల చేత అవహేళన పాలయ్యాడు. గతములో తన అన్నల చేత నూతిలో నీరు లేని బావిలో విడవబడ్డాడు. గతములో తన అన్నల చేత అమ్మి వేయబడ్డాడు. గతములో చెరసాల అనుభవాన్ని అనుభవించాడు. గతములో నిందలు అనుభవించాడు. అయితే ఆ దేశానికి ఫుడ్ శాఖ మంత్రి అయ్యాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అయితే గతములో తాను చేసినటువంటి గాయాలను జ్ఞాపకం చేసుకొని వారి మీద యోసేపు పగ తీర్చుకోలేదు. పదే పదే అదే మాటలు చెప్పి పిల్లల ఆ గాయాన్ని మరలా రేపలేదు. కానీ తన కుటుంబస్తులందరికీ ఆయన పోషకుడయ్యాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గతంలో ఏం జరిగింది? నీ వల్ల నష్టం జరిగిందా? నీ వల్ల తప్పిదం జరిగిందా? నీ వల్ల గాయం కలిగిందా? నీ వల్ల అవమానాలు జరిగిందా? వీటన్నిటిని మరలా మరలా తిన్నాదే మాటలు ఏమంటికి పడుతుంది? భోజనం పెడతారు, మరలా అదే స్టోరీ క్యాసెట్, అదే క్యాసెట్. కొంతమంది ఎలాగుంటారు తెలుసా? అవకాశం ఎక్కడ దొరికితే అప్పుడు రికార్డ్ అయ్యడానికి సిద్ధంగా ఉంటారండి. భార్యలు కొంతమంది అలాగున్నారు, భర్తల్లో కొంతమంది ఇలాగే ఉన్నారు.
ఎప్పుడో కొత్తగా పెళ్ళైనప్పుడు తీయకపోయినటువంటి బట్టల గురించి ఎప్పటికీ సాగదీసిన భర్తలు ఉన్నారు. ఇంతకు ముందుకు చెప్పినట్లుగా గర్భవతిగా ఉండేటప్పుడు మీ తాలూకాలు మీ వాళ్ళు నాకు ఎవరైనా భోజనానికి పిలిచారా అని ఒకరికి ఒకరు దెప్పుకొని కూర్చుంటే మీరు ఎప్పుడు కూడా ప్రయోజకులు ఎవరు. మీ కుటుంబం ఎప్పుడు కూడా ఆశీర్వాదకరముగా ఉండదు. మీ భార్య భర్తలు ఒకరి మీద ఒకరు దుమ్ము వేసుకొని కూర్చుంటే దాని యొక్క ప్రభావము మీ పిల్లల మీద పడుతుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, గాయపడిన వ్యక్తి తనకు ఏమి కావాలని కోరుకుంటాడు తెలుసా? ఒక వ్యక్తిని పదే పదే అదే మాట రిపీట్ చేస్తుంటే తనకు గౌరవం నాకు దక్కటం లేదు. ఇన్ని చేసి, ఇన్ని బట్టలు ఉతికి, ఇన్ని వంటలు చేసి, పిల్లలకు సిద్ధపరిచి, అత్తమామలకు సరిగ్గా చూసుకుంటూ కూరలో కరివేపాకులా తీసి పడేసినటువంటి భర్తలు కూడా లేకపోలేదు. ఇంకా ఏమంటారు తెలుసా? ఆమె యొక్క అక్కలు బాగున్నారు, మేము ఇలాగే ఉన్నాము అని ఆరా తీసినటువంటి వారు భర్తలో లేకపోలేదు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తికి పదే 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 ఇలాగ నువ్వు నీ భర్తను కానీ నీ భార్యను కానీ ఇదే రిపీట్ చేస్తే ఆ భార్య కానీ భర్త కానీ ఏమనుకుంటారు తెలుసా? నేను ఎన్ని చేసినా నాకు గుర్తింపు లేదు, గౌరవం లేదు అనుకొని భార్య భర్తల మధ్య, కుటుంబస్తుల మధ్య, ఈ రోజున చాలామంది కుటుంబస్తులు కుటుంబస్తులు కలవకపోవడానికి గల కారణాలు ఏంటో తెలుసా? ఇదే ప్రధానమైనటువంటి కారణాలు. ఈ రోజున స్నేహితులు కూడా విడిపోవడానికి గల కారణాలు ఏంటో తెలుసా? ఇదే కారణాలు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డారా, ఒకటి కలిగినటువంటి నష్టం ఏంటో తెలుసా? పదే పదే గతించినటువంటి దానిని గుర్తు తెచ్చుకొని గాయపరిస్తే కలిగిన నష్టము భార్య భర్తల మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యం. వా ఆ సంబంధ బాంధవ్యాలలో ఏడు చోరు ఏటొస్తా తెలుసా? ఏం దూరుతో తెలుసా? ఒకరు అంటే ఒకరు నమ్మకము. ఈ రోజున చాలా కుటుంబాలు ఏమైపోతుందో తెలుసా? ఒకరికంటే ఒకరు నమ్మకాలు లేకుండా వెళ్ళిపోవడానికి గల కారణం ఒకటి ఒకటి గతించినటువంటి గత జీవితంలో జరిగినటువంటి నష్టము, గాయము, అవమానము, ఓటమి.
మరలా నువ్వేం చేయకూడదు తెలుసా? రిపీట్ చేయకూడదు. ఏం చేయకూడదు? మరలా ఆ క్యాసెట్ వేయకూడదు. క్యాసెట్ పట్టుకుని తిరుగుతారు కొంతమంది. ఈ రోజున చాలామంది కుటుంబాలు పోలీస్ స్టేషన్లకు, కోర్టులకి, వీధిలో పెద్దల దగ్గరికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలుసా? గతించినటువంటి దానిని గుర్తు చేసుకొని గాయపరచడం వల్ల వచ్చిన నష్టము, నమ్మకత్వాన్ని కోల్పోతారు. రెండు రెండు ఏం జరుగుతుందో తెలుసా? మానసికమైనటువంటి ఒత్తిడి. ఎంత తిన్నా ఏంటి, ఉదయాన్నే తిడతారు, రాత్రి బిర్యానీ తెస్తారు, ఏం ప్రయోజనం? హలో, కడుపు నిండా తినిపిస్తారు, కడుపు మీద కొడితే ఏం ప్రయోజనం ఏంటి? ఈ రోజున చాలామంది కుటుంబాలలో ఏం జరుగుతుందో తెలుసా పిల్లరా? కలిసి కలిగినటువంటి నష్టాన్ని మరిచిపోయి ముందుకు ఎలా సాగాలన్నటువంటి ఆలోచనలో ఉండాలి. దేవునికి స్తోత్రం. రెండోది ఏం కలుగుతుందో తెలుసా? గతించినటువంటి సంగతిని గూర్చి పదే పదే గాయపరుచుకుంటే రెండోది ఏం నష్టం? మానసికమైనటువంటి నష్టము, భయము, ఆందోళన ఉంటుంది దాంట్లోనే. ఎందుకు ఇంటికి వెళ్ళాలనిపించటం లేదా ఆయనకి? ఎందుకు ఈమెకి ఇంటికి వెళ్ళాలనిపించటం లేదు? వెళ్తే మరలా దెబ్బలు, నిందలు, అవమానాలు, గాయాలు ఇవంతా జరుగుతుందని కొంతమంది. రెండోది ఏ నష్టం జరుగుతుందో తెలుసా? మానసికంగా కృంగిపోతారు. మనోవ్యాధికి చెప్పండి ఏముండదు? మానసికంగా ఒక వ్యక్తికి కలిగినటువంటి నష్టం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? శరీరము బలహీనం అయిపోతుంది, శరీర సంబంధమైనటువంటి రోగాలు వస్తుంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, గతించిపోయినటువంటి విషయాలను ఎవరైతే మాటి మాటికి తెస్తారో వారి కుటుంబం వారే సమాధి దిబ్బలుగా చేసుకుంటారు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, రెండో నష్టం ఏంటో తెలుసా? ఒకటేమో సంబంధ బాంధవ్యాల మధ్య నమ్మకం కోల్పోవటం జరుగుతుంది. రెండోది మానసికమైనటువంటి వ్యాధి, ఆందోళన, భయము. నాకు ఒక కుటుంబం తెలిసి వారికి ప్రార్థన చేయటానికి వెళ్ళేవారిని. ఆయన ఆరు నెలలకి సంవత్సరానికి ఒకసారి వచ్చేవాడు. పరాయి దేశంలో ఉన్నతమైనటువంటి ఉద్యోగం చేస్తూ వచ్చేవాడు.
పిల్లలకి విషయం తెలిసేటప్పుడు తండ్రి వస్తున్నారని, డాడీ వస్తున్నారంటే వాళ్ళకి భయం. కారణం ఏంటో తెలుసా? భయంకరమైనటువంటి మాటల చేత గాయపరచడమే కాకుండా వారి శరీరాల మీద భయంకరమైనటువంటి దెబ్బలు కూడా కొట్టేవాడు. లేక లేక నాన్నగారు వస్తున్నారు ఇంటికంటే సంతోషపడిపోవలసినటువంటి పిల్లలు తండ్రి వస్తే ఏ మాట ఆడతాడో, ఎలాంటి మాట్లాడ ఆడతాడో, ఇలాంటి తిట్లు తిడతాడో. ఇటువంటి గృహాలలో మనుషులకి భార్యకే కానీ భర్తకే కానీ కలిగినటువంటి నష్టం ఏంటో తెలుసా? వారు మానసికంగా అనారోగ్య పాలవుతారు, ఆందోళన చెందుతారు. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒత్తిడి, ఆందోళన, భయము, శరీర బలహీనతలు దేనికి వస్తుందో తెలుసా? ఈ మాటల చేత పొడుస్తారు చూసారా? ఈ మాటల చేత కృంగతీస్తారు చూసారా? ఒకవేళ దేవుణ్ణి ఎరిగినటువంటి మనము, రక్షణ అనుభవంలో వెళ్ళినటువంటి మనము, మనం ఏం చేయాలంటే పిల్లరా, గతంలో హోషియాతో దేవుడు చెప్తాడు, నువ్వు వ్యభిచారపు స్త్రీని వివాహం ఆడమన్నాడు దేవుడు. ఏం చేయమన్నాడు? ఒక వ్యభిచారిని వివాహం చేసుకోమన్నాడు దేవుడు, దైవ సేవకుడిని. ఆ వ్యభిచారపు స్త్రీతోటి ఏం సేవ చేస్తాడు చెప్పండి? సేవ చేయడానికి వెళ్తే, వాక్యాలు ఎవరికైనా చెప్పడానికి వెళ్తే ఏమంటారు ఆయనకి? గతంలో నీ భార్య చెడిపోయింది, చెడిపోయింది అని ఎన్ని తిప్పి పొడుస్తారు. ఆ వ్యభిచారపు స్త్రీయే దేవుని ఎరిగి వెనకకు వెళ్ళిపోయినటువంటి వాటిని దేవుడు మరలా చేర్చుకోవటం గురించి చూపిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అవును, ఒకప్పుడు మనందరూ కూడా చెడిపోయినటువంటి వారము. చెడిపోయినటువంటి బ్రతుకులను బాగు చేసుకున్నాడు, మరలా ఆయన జ్ఞాపకం చేసుకోవడం. మరి నువ్వు జ్ఞాపకం చేస్తున్నావు నీ భర్త చేసినటువంటి తప్పిదాలు పదే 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 నీ పిల్లల ముందు, నీ ఇరుగు పొరుగు వారి ముందు. నేను చెప్తాను, ఒక సలహా ఇస్తాను మీకు నేను. భార్యనే కానీ భర్తనే కానీ నలుగురు మధ్య ఎన్నడూ కూడా చులకనగా మాట్లాడొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి ప్రభునందు పిల్లలు, ఇది ఒక వ్యక్తి యొక్క మానసికమైనటువంటి ఆరోగ్యానికి దెబ్బతీస్తుంది. అన్నీ ఉంది ఇంట్లోనే, కానీ మాటలు సరిగ్గా లేదంటే చనిపోతాద చనిపోతున్నాడు ఒక వ్యక్తి అంటే నువ్వు బ్రతుకుతావు అంటే ఆశ కలుగుతుంది. మాటకు అంత శక్తి ఉంది. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి జీవమరణములు నాలుక వశము. చెప్పండి, జీవమరణములు నాలుక వశము. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది నా అంశం ఏంటంటే నీ గతాన్ని గూర్చి పదే పదే మాట్లాడి మాట్లాడి గాయపరుస్తున్నారా? నా ప్రభు ఒక గతంలో చాలా భయంకరంగా ఉన్నటువంటి ఒక స్త్రీని అమ్మా అని పిలిచాడు పిల్లరా. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. లోకమేమో తన గత జీవితాన్ని బట్టి ప్రస్తుత జీవితాన్ని బట్టి తను గాయపరుస్తుంటే, నా ప్రభు ఆమె గత జీవితమును చూడడం లేదు, ప్రస్తుతం తాను మారుతున్నటువంటి జీవితాన్ని చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. ఈ రోజున మన సహవాసాలు కానీ కుటుంబాలు కానీ స్నేహాలు కానీ పటిష్టముగా ఉండాలంటే ఈ మనసు యేసు క్రీస్తు ద్వారా మాత్రమే మనకు లభిస్తుంది పిల్లరా. ఏది? క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉన్నప్పుడే ఈ అనుభవం మనకు వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా చెప్పమంటారా, ఈ మానసికమైనటువంటి ఒత్తిళ్లకు గురైనటువంటి భర్త కానీ భార్య కానీ ఏమవుతారో తెలుసా? వారికి ఒకరికి ఒకరు విడిపోవడానికి దారితీస్తుంది. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది కేసు? ఎక్కడికి వెళ్ళిపోద్ది? విడిపోవడానికి దారి తీసినటువంటి ప్రధానమైన కారణము నువ్వు గతంలో జరిగినటువంటి సంగతులను పదే పదే చెప్పండి. దేవుడు మనకి పాపాలు జ్ఞాపకం చేసుకున్నాడా? మనము చేసినటువంటి పాపాలను ఎప్పుడైనా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడా? బైబిల్ గ్రంథంలో ఆయన రక్తము చేత కడగబడిన తర్వాత మన పాపాలు దేవుడు ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోడు పిల్లరా. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి పిల్లరా జాగ్రత్త వినండి. గతములో జరిగినటువంటి గాయాన్ని మాటి మాటికి జ్ఞాపకం చేసుకొని కుటుంబాలు విడిపోతుంది, భార్యాభర్తలు విడిపోతున్నారు. దానికి కారణం మాటి మాటికి.
అక్కడ పై వచనంలో రాయబడింది, ప్రేమను వృద్ధి చేయవాడు, ప్రేమను వృద్ధి చేయవాడు అక్కడ కనిపిస్తున్నాడు. వాడేం చేస్తాడో తెలుసా? కప్పేయడమే. హల్లెలూయా. చదువుతారా?
ప్రేమను
ప్రేమను వృద్ధి చేయవాడు తప్పిదములు.
తప్పిదములు దాచిపెట్టును.
చెప్పండి, తల్లి కాబట్టి కడుపులో, చెప్పండి, తల్లి కాబట్టి ఎవరో తెలుసా? తల్లి లాంటి ప్రేమ కలివాడండి. ప్రేమ ప్రతి తల్లి కూడా యేసయ్య దగ్గర నేర్చుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి మనము ప్రేమను వృద్ధి చేయవాడు తప్పిదాలను, చెప్పండి, గతములో జరిగినటువంటి తప్పిదాలను, గతములో జరిగినటువంటి ఓటమిని, గతములో జరిగినటువంటి నష్టాలను చెప్పాలి చెప్పాలి. ఏం చేస్తాడు? పారతీయడం, మన్నేయడం, కప్పాడు. ఉన్నటువంటి గతకలన్నింటిని కూడా, ఉన్న గతకలన్నింటిని కూడా, లోయలన్నింటిని కూడా ఏం చేస్తాడు? ఒరే పిల్లలకి అదే తిట్టండి కొంతమంది తండ్రులు. కూర్చుంటే ఒప్పుకోడు, నిలబడితే ఒప్పుకోడు, ఫోన్ చూస్తే ఒప్పుకోడు, మేడెక్కితే ఒప్పుకోడు, బయటికి వెళ్తే ఒప్పుకోడు. ఎందుకు ఇది? వాళ్ళు ఏమవుతారు తెలుసా? మానసికం అయిపోతారు, మానసికంగా కృంగిపోతారు. ఒక బాబుకేమో ఇలాగే వీడు బయటికి వెళ్తే చెడిపోతాడేమో అని అనుకొని వాడికి అక్కడికి వెళ్ళి నిచ్చేవాడు కాదండి, ఏటో వెళ్ళి నిచ్చేవాడు కాదు. వాడు ఏమైపోయాడు తెలుసా? మానసికమైనటువంటి బోడైపోయాడు. మీకు అర్థమవుతుందా? ఈ బోడకి పెళ్లి చూడమంటే ఎవరు చూస్తారు? ఇదేమా ఇంకా ఇట్లేదు అట్లేదు ఇలా వెళ్ళిపోవడమే. ఇంకా ఎవరు పాస్టర్ గారు కనిపించిన ప్రైజ్లు ఆడలేడు, అన్నీ కనిపించిన వందనాలు లేదు. కారణం కారణము ఒరే వారు అలాగ చెడిపోయారా, వీళ్ళు ఎలాగ చెడిపోయారా, నువ్వు ఫోన్ పట్టుకోవద్దురా, మేడెక్కద్దురా, కూర్చో ఇప్పుడు అలా కూర్చుంటావని పదే పదే పిల్లలకి ఎప్పుడు కూడా బాబు తండ్రి ఎలాగ ఉండాలి తెలుసా? తండ్రి బాబు వినండి, పిల్లలు ఉన్నటువంటి తండ్రులు తండ్రుల కోసం డాక్టర్ లాగా ఉండాలి. చెప్పండి, ప్రతి తండ్రి బాబు చెప్తున్నాను, ప్రతి తండ్రి ఎలాగ ఉండాలి తెలుసా? డాక్టర్ గారు లాగా ఉండాలి. రావయ్యా ఏమైందన్న డాక్టర్ గారు ఎలా పలకరిస్తాడు? ఎలా మాట్లాడతాడు? నీ చేతి సెలవేనండి, మీ దగ్గరికి తప్ప నేను ఎక్కడికి రానండి. డాక్టర్ గారితో పేషెంట్లు చెప్తున్నటువంటి మాటలు, మీ దగ్గర మందు తప్ప నాకు ఎక్కడిది కూడా. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. అమ్మా చెప్పండి, డాక్టర్ అమ్మలు ఎలాగ ఉండాలి? పిల్లల్ని ఎలా పెంచాలి? డాక్టర్ అమ్మలాగా, ఆయమ్మలాగా. నేను చెప్పాను గతంలో, దాది కోసం చెప్పాను. రిబకాకు దాది అయినటువంటి దెబోరా, రిబకాను ఏ విధంగా పరిశుద్ధతలోను, అణకువలోను, నమ్మకములోను తన యవ్వన జీవితాన్ని కాపాడుకున్నటువంటి రీతిలో పెంచిందో గతంలో మీకు నేను చెప్పాను. దేవునికి మహిమ కలుగునగా. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మూడో విషయంలోకి వస్తున్నాను. స్పీడ్ స్పీడ్కి వెళ్ళిపోదామా, నెమ్మదిగా వెళ్దామా? మీ ఇష్టమే. స్పీడ్కి వెళ్దామా, నెమ్మదిగా వెళ్దామా? సరి చేసుకుందామా? భార్యలను పదే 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 క్రిస్మస్కి నాకు పిలవలేదు అమ్మా, నేను గర్భంతో ఉండేటప్పుడు నాకు ఎవరు వచ్చి చూడలేదు, వద్దు. పాలీలు ఇచ్చేది ఏంటండి మనకే, మీరు చెప్పడం లేదు, చెప్పండి హల్లెలూయా. వాళ్ళు వెళ్ళి మూడు షాపులకు తిరిగి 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 ఏది చవకందా తీస్తారు. నా దేవుడిచ్చింది ఎలా తీస్తాడో తెలుసా? బ్రాండెడ్ తీస్తాడు. అమ్మా చెప్పండి, తీయండి తీయండి పిలిచామనుకోండి ఏం చేస్తాం? మూడు నాలుగు షాపులు తిప్పుతాడు, చివరికి సింక్ అయిపోద్ది అది రెండు రేవులకే. కానీ నా ప్రభువు ఇస్తే చెప్పాలి, మీరు చెప్పాలి, బ్రాండెడ్ ఇస్తాడు. అమ్మా దేవి స్వీట్ నుంచి హలవా తేలేదు, బూంది తేలేదు అని మీరు మాటి మాటి కంటే లాభం లేదు. నా ప్రభు ఏది ఇచ్చినా శ్రేష్టమైనటువంటి దాన్ని ఇస్తాడు. దానికోసం కనిపెట్టండి. పనికి రానటువంటి దాన్ని మాట మాట జ్ఞాపకం చేసుకొని కుటుంబాల్లో భార్యల భర్తల మధ్య విభేదాలకు దారి తీయద్దు. మూడోది కలిగినటువంటి నష్టం ఏంటో తెలుసా? ఆత్మ గౌరవము దెబ్బతింటది. ఒకటి సంబంధ బాంధవ్యాలు, సంబంధ బాంధవ్యాలలో ఉన్నటువంటి నమ్మకం కోల్పోతారు. రెండోది మానసికముగా మరియు ఆందోళన, భయం ఉంటుంది ఇంట్లోనే. మూడోది ఏముంటుందో తెలుసా? ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తుంది. వాళ్ళ కోసం ఎన్నో చేసి ఉండొచ్చు నువ్వు, పిల్లల కోసం నీ రక్తము చెమటగా ఊడ్చి వాళ్ళకి ప్రయోజకులు చేసి ఉండొచ్చు. ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కాబట్టి గుడిసెలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టచ్చు. అటు వ్యక్తిని మాటి మాటికి దెప్పితే, మాటి మాటికి గాయపరిస్తే ఆ వ్యక్తికి కలిగినటువంటిది ఏంటో తెలుసా? ఆత్మగౌరవము దెబ్బతింటుంది.
ఎంతమంది ఇలాంటి స్త్రీలు లేరు? తెల్లవారితో ఒక అమ్మ చెప్పింది నాకు, ఐదు గంటలకు లేపుతారంటండి. ఏసీలుంది, కార్లుంది, స్కూటీలుంది, డబ్బు ఉంది, బంగారం ఉంది. ఐదు గంటలు లేచి ఈ పిల్లలకి వేరే కూర, అత్తకు వేరే, మామకి వేరే కూర, వస్తున్నటువంటి చుట్టాలకు వేరే కూరలు, ఈ వంటల్లోనే ఉంటుందంట రోజంతా. ఏమన్నా తెలుసా? ఏమున్నా ఏం ప్రయోజనం అండి? ఏమమ్మా పడిపోయావు, తగ్గిందా లేదన్నటువంటి భర్త యొక్క మాట లేదు. అది వచ్చిన ప్రాబ్లం. ఇప్పుడు ఎలాగుందో, జ్వరం తగ్గిందా లేదా అని బుర్ర మీద చేయి పెట్టి చూస్తే ఆయన వేసిన నిండేసిన కానీ నువ్వు పెట్టినటువంటి చెయ్యే టచ్ చెప్పాలి, అక్కడ సగం జ్వరం పోద్ది. సతీష్ డాక్టర్ గారు ఇండిషన్ వేస్తే ఎలాగైతే చెవు నుంచి ముక్కు నుంచి వచ్చేస్తే హావరే, మీకు అర్థమవుతుందా? హావర్లంతా అప్పుడే పోద్ది వాళ్ళకి. కాబట్టి భార్య భర్త నుంచి ఆశించింది ఏంటో తెలుసా? తెల్లవారు ఐదు గంటలు కాదు, మూడు గంటలు కూడా లెగుస్తుంది, రాత్రి పది వరకు కూడా పనిచేస్తుంది. కానీ ఆప్యాయంగా పలకరించినటువంటి భర్త యొక్క మాట ఔషధంలాగా పనిచేయాలి. దేవునికి స్తోత్రం. ఏంటి నువ్వు చేయని అవసరం లేదు, ఉట్టినా నువ్వేం చేయని అవసరం లేదు, బిందులు మోయని అవసరం లేదు, బట్టలు ఉతకని అవసరం లేదు, ఏంటి ఇంత పని చేసావు ఇవ్వాలంటే చాలా బాగుందంటే ఇంక రెండు ఎక్స్ట్రా వేస్తారు. అర్థమవుతుందా? రెండు వేసి పడిపోతుంది మనకి ఎక్స్ట్రా. భర్తలకు చెప్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి ఆత్మ గౌరవం అనే ఆత్మ గౌరవము అనే మాటకు అర్థమేంటో తెలుసా? తనను తాను గౌరవించుకునే భావన ఇది. అది బయటికి చెప్పినది కాదు, ఇదొక భావన. చెప్పండి, ఆత్మ గౌరవం అనేది భావన, అంతరంగానికి సంబంధించినటువంటిది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రతి భర్త, ప్రతి భార్య కూడా తన విలువలను, తన నైతికమైనటువంటి ఆ విషయాలను, తన సొంత గుర్తింపును నిలబెట్టుకునే ఒక అంతరంగ భావన. చెప్పండి, ప్రతి ఒక్కరికి కూడా ఆత్మగౌరవం ఉంటుంది లేదా? మనం ఎన్నో పనులు చేస్తాం, మీరు ఎన్నో చేస్తారు, పిల్లలకు చదివేస్తారు, పిల్లలకు తీసుకొస్తారు. చులకనగా తీసేస్తే ఏమవుతాం? ఇన్ని చేయగలిగి, ఇంత నమ్మకంగా ఉండగలిగి చులకనగా తీసి అంటే కూరలో చెప్పాలి. చాలామంది క్రైస్తవ కుటుంబాలలో కోడళ్ళకి ఇలా చూసినటువంటి వారు లేకపోలేదు.